జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. అయితే కీళ్లవాతము అనే సమస్యతో చాలా మంది పెద్ద వయసు వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. దానికోసం కెమికల్స్ తో కూడినటువంటి విష రసాయన పదార్థాలను వాడుతూ ఉన్నారు. కానీ దానిని ప్రకృతి సిద్ధంగా ఏ విధంగా తగ్గించుకోవచ్చు ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా దీనికి ధనియాలు అవసరమవుతాయి, అలాగే నాణ్యమైనటువంటి తేనె కూడా.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక గ్లాసు ఇంచుమించు 200 ml వాటర్ని వెయ్యండి. వేసిన తర్వాత ఇందులో 2 చెంచాల ధనియాలను తీసుకొని వాటిని ముందుగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా దంచిన తర్వాత వీటిని మరుగుతున్నటువంటి నీళ్లలో వేయండి. వీటిని ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఎంత మరిగించాలి అంటే అందులో ఉండేటువంటి నీళ్లు రంగు మారాలి, అలాగే సగానికి కూడా రావాలి. వాటిని వెంటనే కూడా ఈ విధంగా వడకట్టేయండి. వడకట్టేసిన తర్వాత ఇందులో ఒక స్పూను నాణ్యమైనటువంటి తేనెను కలపండి. కొంచెం చల్లారిన తర్వాత కూడా కలుపుకోవచ్చు. దీనిని ఇలాగే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి సేవిస్తూ ఉండండి. ఈ విధంగా 41 రోజుల పాటు ఈ ద్రావకాన్ని తాగుతూ ఉంటే కీళ్ల నొప్పులు, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఎందుకంటే మన శరీరంలో అతి పెద్ద జాయింట్ మోకాలే కాబట్టి ముందు అక్కడే సమస్య మొదలవుతుంది. అలాగే కీళ్లవాతం కూడా తగ్గుతుంది. ఈ సులువైన చిట్కాను పాటించి మంచి ప్రయోజనం పొందండి. లేదంటే గనక నన్ను సంప్రదించాలి, ఈ సమస్యకు పరిష్కారం మందులతో తగ్గించుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించగలరు.
మీ ఆరోగ్య సమస్యను వివరిస్తూ ఫోటోలుంటే వాటిని కూడా 8639425460 నెంబర్కి.